ఎడారిలో సెలయేరు జూన్ పంతొమ్మిదవ తేదీ కొరకు రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం గోధుమలు నలుగును యష్యా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఉన్న భాగమునకు ఇది స్వేచ్ఛానువాదము క్రీస్తు చేతుల్లో నలగనదే మన మెవరము ఈ లోకంలో ఆకలి ఉన్న వాళ్ళకి ఆహారం కాలేము గోధుమలు నలగాలి క్రీస్తు ఆశీర్వాదాలు ఒక్కోసారి దుఃఖ కారణాలే అయితే మన తోటి వారి జీవితాలను దివెన హస్తాలతో ముట్టుకోగలగడం కోసం విచారాన్ని భరించడం పెద్ద లెక్కలోనిదేమీ కాదు ప్రస్తుతం మనకున్న ఆకర్షణీయమైన వస్తువులన్నీ కన్నీళ్ళ ద్వారా బాధ ద్వారా వచ్చినవే తాను ఎన్నుకున్న వాళ్ళకి ఆహారంగా దేవుడు చేశాడు ఆహారం తన పిల్లల ఆకలి తీర్చడానికి ముక్కలు ముక్కలు కావలసి ఉంటే ఆయన నామానకే ఘనత మహిమ కలుగుతుంది మనం పూర్తిగా కాలిపోయేదాకా వెలుగునిస్తూనే ఉంటాం రక్తం చివరి బొట్టు కారేదాకా దీవన వాక్యాలు పలుకుతాం పేదరికం దురదృష్టం ఇబ్బంది ఎన్నో జీవితాలకి నైతికమైన ధీరత్వాన్ని ఆత్మీయ ఔన్నత్యాన్ని ఆపాదించింది క్లిష్ట పరిస్థితి మన శక్తికి సహనానికి పరీక్ష పెడుతుంది ఆత్మకున్న అత్యుత్కృష్టమైన లక్షణాలను వెలుగులోకి తెస్తుంది పాతకాలపు గడియారాల్లో వేలాడే బరువులే దాన్ని తిరిగేలా చేస్తుంటాయి చాలాసార్లు నామలు నౌకాశ్రయానికి చేరడానికి పెనుగాలులే తోడ్పడతాయి విశ్వాసం పరిశుద్ధత రగుల్కోవడానికి సాధనాలుగా దేవుడు బాధల్ని నియమించాడు బైబిల్లోని అతి ప్రాచీనమైన వ్యక్తిని దేవుడు నలిపి పిండి చేసి ఆకలి కొన్న వారికి ఆహారంగా తయారు చేశాడు ఈ శిక్షణ పొందినందుకే అబ్రహాము విశ్వాసలకు తండ్రి అన్నారు ఎందుకంటే శ్రమలోనూ విధేయతలోనూ అందరికంటే ప్రథమ స్థానంలో నిలబడ్డాడు అబ్రహాం ను ఈ విధంగా నుంచాడు నలగొట్టాడు ఏసేపు అయ్యాడు సింహాసనం ఎక్కడానికి అతడు ఫోతిఫోరు వంటశాల గుండా చెరసాలగుండా వెళ్లవలసి వచ్చింది దావిదును పక్షిని వేటాడినట్టు వేటాడారు దెబ్బలు తగిలి అలిసిపోయిన కాళ్లతో సత్తువలేక గోధుమలు నలిగినట్లు నలిగిపోయాడు వులు కూడా ఆ కొరడా దెబ్బలు రాళ్ల దెబ్బలు గాయలు పొంది ఉండకపోయినట్లయితే చాలా చాలామందికి ఆత్మీయ ఆహారం దొరికేది కాదు నువ్వు యుద్ధం ఎలా చేస్తే ఫలితం అలానే ఉంటుంది దేవుడు నీకు ప్రత్యేకమైన విపత్తుల్ని ఏర్పాటు చేశాడంటే ఆయన హృదయంలో కూడా నిన్ను ఓ ప్రత్యేకమైన స్థానంలోనే ఉంచుకున్నాడన్నమాట ఘోరమైన గాయాలు పొందిన ఆత్మని దేవుడు అతి జాగ్రత్తగా ఎన్నుకున్నాడన్నమాట దేవుడు మిమ్ము దీవించుగాక ఆమె ఆమె